హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సోషల్ మీడియా కార్యకర్త, వైసీపీ యాక్టివిస్టు బోరుగడ్డ అనిల్ కుమార్కి ఇంతవరకు బెయిల్ రాలేదు. అతనికి బెయిల్ ఇవ్వటానికి కోర్టులు నిరాకరిస్తూ పోతూ ఉన్నాయి. ఇతనికి గతంలో సోషల్ మీడియాలో అందరినీ తిట్టడం తప్ప వేరే పని లేదా అని చెప్పేసి కోర్టులే బోరుగడ్డ అనిల్ కుమార్ చేసిన పని పట్ల ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సహజంగా నేరంలో కొన్నాళ్ళ పాటు రిమాండ్లో ఉన్న తర్వాత నిందితులుగా ఉన్న వ్యక్తులకి కోర్టులు బెయిల్ ఇస్తూ ఉంటాయి. బెయిలు నిందితు యొక్క రైటు. కానీ బోరుగడ్డ అనిల్ కుమార్కి బెయిల్ ఇవ్వటానికి కోర్టులు ఎందుకు నిరాకరిస్తున్నాయంటే అతను చేసిన పాపం అలాంటిది. అప్పట్లో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని అర్ధ గంటలో లేపేస్తాను వీడియోలు పెట్టాడు. Pawan kalyan, Pawan kalyan భార్యని, కూతురని ఇష్టారాజ్యంగా తిట్టాడు. స్వయంగా ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి బెదిరించాడు. కోటంరెడ్డి సీతారెడ్డికి ఫోన్ చేసి బండికి నిన్ను కట్టుకొని వస్తానని బెదిరించాడు. వైసీపీ అధికారాన్ని చూసుకొని ఇష్టారీతి రెచ్చిపోయాడు. మీడియా సమావేశాలు పెట్టి మీడియా మిత్రులను తిట్టాడు. తనకు వ్యతిరేకంగా ప్రశ్నించిన వాళ్ళ మీద ఎస్టీ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేస్తా, ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తానని మాట్లాడాడు. నిజంగా మానవ హక్కుల కమిషన్లు కానీ ఎస్టీ ఎస్టీ కమిషన్లు కానీ ఎస్టీల మీద దాడులు జరిగితే, ఎస్సీల మీద దాడులు జరిగితే పట్టించుకోవడానికి తప్ప బూతులతో విరిచికి పడే వాళ్ళ కోసం కాదు అనేటువంటిది బోరుగడ్డ అనిల్ కుమార్ గారికి తెలుసో లేదో నాకు తెలియదు. కానీ దళిత కార్డు వాడుకోవడానికి ప్రయత్నం చేశాడు. దళిత కార్డు వాడుకుంటే తప్పులేదు, అది దళితుల కోసం వాడుకుంటే అసలే తప్పులేదు. కానీ దళితుల కోసం వాడుకోలేదు. అమరావతి రైతుల మీద ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉక్కు పాదం మోపినప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ కనీసం మాట్లాడలేదు. ఒక దళిత వ్యక్తి కారు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబు మీద బోరుగడ్డ అనిల్ కుమార్ ఎప్పుడూ మాట్లాడలేదు. ఒక దళిత వ్యక్తిని శిరోమండనం చేసినప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎప్పుడూ మాట్లాడలేదు. దళిత అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగినప్పుడు, అఘాయిత్యాలు జరిగినప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎప్పుడూ మాట్లాడలేదు. కేవలం బోరుగడ్డ అనిల్ కుమార్ మాట్లాడేదల్లా Chandrababu నాయుడిని, ఆయన కుటుంబాన్ని తిట్టడం, Pawan kalyan ని ఆయన కుటుంబాన్ని తిట్టడం, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తే ఎవరినైనా తిట్టడం. ఎంత దారుణం అంటే షర్మిలాకి ప్రభాస్కి లింక్ పెట్టి మాట్లాడతారు. రాజకీయాలతో సంబంధం లేని నారా భువనేశ్వరి గారి క్యారెక్టర్ గురించి మాట్లాడతారు. వైఎస్ విజయమ్మకి షర్మిల పుట్టిందా అన్నట్టు మాట్లాడతారు.
ఇదా ఇష్టారాజ్యంగా నోరుంది కదా అని వ్యక్తుల మీద అడ్డదిడ్డంగా మాట్లాడు. ఎంతమంది ఈ ఆడబిడ్డలు ఏడిశారు. ఆ ఏడుపు ఇప్పుడు తగులుతుంది, ఆ ఏడుపే ఇంకా తగులుతుంది. అది బోరుగడ్డ అనిల్ కుమార్కి మాత్రమే కాదు, రాఘవరెడ్డికైనా లేదు చాలామందికి. అంటే ఇంకా చాలామంది ప్రశ్నించేది ఏంటంటే ఒక్క బోరుగడ్డ అనిల్ కుమార్ని మాత్రమే ఎందుకు అరెస్ట్ చేశారు? కోర్టులు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే, జైల్లో పెట్టాల్సిందే అని కోర్టులు చాలా గట్టిగా ఉన్నాయి. రాంగోపాల్ వర్మ కూడా ఇలాంటి వాడే కదా. వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ చేశారు, సంతోషం. కానీ వర్రా రవీందర్ రెడ్డి కాదే మాత్రమే కాదు కదా, వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా. ఇదా ప్రజలు అడుగుతున్నారు. సోషల్ మీడియాలో ఆ రోజు ఇష్టారీతిని రెచ్చిపోయి వ్యక్తిగత క్యారెక్టర్లని హననం చేస్తూ మాట్లాడిన వాళ్ళ విషయంలో పోలీసులు ఎందుకు ఉదాసీనంగా ఉంటున్నారు? మీడియా కెమెరాలకి చిక్కగలుగుతున్న వర్మ ఎందుకు పోలీసులకు చిక్కటం లేదు? కొడా నాని పరిస్థితి ఏంటి? అంబటి రాంబాబు పరిస్థితి ఏంటి? ఆర్కే రోజా పరిస్థితి ఏంటి? వాళ్ళ అరెస్టులు ఎప్పుడు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అడుగుతూ ఉంది. నిజానికి బూతులు తిడితే ప్రమోషన్ ఉండే. కొడా నాని పాత వీడియోలు తీసి చూడండి, చిన్నపిల్లగాలు లేకుండా చూడండి, వీలైతే మహిళలు కూడా లేకుండా చూడండి. ఎలా మాట్లాడేవాడు Chandrababu నాయుడుని ఉద్దేశించి? ఇవాళ నీతులు చెప్తున్న పేరు నాని ఎలా మాట్లాడేవాడు Pawan kalyan గురించి? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఒకసారి పాత వీడియోలు చూడండి. ఇప్పుడు వీరందరూ ఇతనులా బోరుగడ్డ అనిల్ కుమార్లా జైలుకి ఎప్పుడు పోబోతున్నారు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ సమాజం చేస్తున్నటువంటి క్వశ్చన్. మరి కూటమి ప్రభుత్వ నాయకులు సమాధానం చెప్పాలి. ఎందుకంటే భయపెట్టారు. బోరుగడ్డ అనిల్ కుమార్ అయితే నేను జగన్ బంధువునని చెప్పుకున్నాడు. సహజంగా Chandrababu నాయుడు లాంటి వ్యక్తిని అప్పటికే 3 సార్లు సీఎంగా చేసి ఉండి, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి, ఎమ్మెల్యేగా ఉండి ఉన్న వ్యక్తిని అరగంటలో చంపేస్తా అంటే పోలీసులు పిలిచి విచారించాలి కదా, కనీసం కేసు కూడా పడలే. ఎంత దారుణం అండి. అంటే చట్టం ఎవరి కోసం పనిచేసింది, ఎందుకోసం పనిచేసింది? ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళకి సెల్యూట్ పెట్టడం కోసమా? ఇంకా బోరుగడ్డ అనిల్ కుమార్ని అరెస్ట్ చేసినప్పుడు పెట్టించిన బిర్యానీ మీద, అతన్ని బయట సమాజాన్ని చూపిస్తూ తీసుకెళ్ళిన విధానం మీద, పోలీస్ స్టేషన్లో చేసిన రాచమర్యాదల మీద అనేక విమర్శలు ఉన్నాయి. సరే, ప్రభుత్వం సీరియస్ అయిన తర్వాత అది కొద్ది తగ్గుండొచ్చు కాక.
కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక గుణపాఠంగా తీసుకోవాలి. రేపొద్దున సోషల్ మీడియా కార్యకర్తలకి బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి ఒక ఉదాహరణ. అది ఇటువైపు కావచ్చు, అటువైపు కావచ్చు. రేపు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా తిడతానన్నా ఒప్పుకునేదే లేదు నేను. విధానపరంగా తిట్టాలి, రాజకీయ పాలసీల మీద తిట్టాలి, వ్యక్తుల క్యారెక్టర్ల మీద, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ఏంటిది ప్రతాపం? దేనికైనా ఒక పద్ధతి ఉండాలి, ఆ పద్ధతి లిమిట్స్ దాటకుండా ఉండాలి. అంటే ఒకప్పుడు శాటిలైట్ మీడియా మాత్రమే ఉండేది. వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళకి పెట్టుబడి పెట్టిన వాళ్ళ ప్రయోజనాల కోసం మాట్లాడేవాళ్ళు. కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత సామాన్యుడి చేతిలోకి ఆయుధం వచ్చేసింది, మీడియా వచ్చేసింది. ఎవరికి నోరుందో, ఎవరు మాట్లాడగలరో వాళ్ళంతా జర్నలిస్టులు అయిపోయారు. సంతోషమే, జర్నలిజం అనేది కొంతమందికే పరిమితం కాకూడదు. గిరిగీసుకున్న కొంతమంది మాత్రమే మీడియాని ఏలకూడదు. అందరూ ప్రశ్నించగలిగిన వాళ్ళంతా మాట్లాడగలిగే పరిస్థితి ఉండాలి అన్న మాట నిజమే, నేను ఒప్పుకుంటా. కానీ తిట్టడం జర్నలిజం కాదు. దీనికోసం కాదు యూట్యూబ్ పెట్టింది, దీనికోసం కాదు డిజిటల్ ఉంది. ఇప్పుడు ఫేస్బుక్ ఒక మీడియా కావచ్చు, యూట్యూబ్ ఒక మీడియా కావచ్చు, ట్విట్టర్ ఒక మీడియా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఒక మీడియా కావచ్చు. ఆ మీడియా ద్వారా మనం ప్రజలకు సమాచారాన్ని ఇవ్వటం మాత్రమే మనం చేయాల్సిన పని. చేసిన తప్పుని ప్రశ్నించడం మాత్రమే మన పని. రాజకీయ పార్టీలను, వ్యక్తులను ప్రశ్నించడం, సమాచారాన్ని ఇవ్వటం, ఇది మాత్రమే మనం చేయాల్సిన పని. బూతులతో విరుచుకుపట్టడం కాదు. కాకపోతే గతంలో బూతులు తిడితే ప్రమోషన్లు ఉన్నాయి కాబట్టి, ఇళ్ల మీదకు దాడులు పోతే ప్రమోషన్లు ఉన్నాయి కాబట్టి, Chandrababu నాయుడు ఇంటి మీదకి దాడికి పోయినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి వచ్చింది కాబట్టి, Chandrababu నాయుడు బూతులతో తిట్టినందుకు కొడాలి నానికి మంత్రి పదవి వచ్చింది కాబట్టి మేము కూడా బూతులు తిడితే నాయకులం అవుతాం. ఏదో బోరుగడ్డ అనిల్ కుమార్ చెప్పారు కదా, మున్సిపల్ చైర్మన్ ఇస్తున్నారు, గట్టిగా బూతులు తిట్టమన్నారు అని చెప్పేసి. గట్టిగా బూతులు తిడితే అట మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తారట. అంటే మరో కొడాలి నానిలాగా, మరో జోగి రమేష్ లాగా, మరొక అంబటి రాంబాబు లాగా, మరొక ఆర్కే రోజా లాగా ఒక స్థాయిని పెంచుకుందాం బూతుల ద్వారా మాట్లాడే అని చెప్పేసి అనుకున్నాడు బోరుగడ్డ అనిల్ కుమార్. ఏమైంది? జైలు పాలయ్యాడు. గుర్తుపెట్టుకోండి, ప్రజలకు మనం అనేక సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే మనం వైఖరి బాగలేకపోతే, ప్రజలను అవమానించేలా మనం ఉంటే అసహించుకుంటారు, మనల్ని వద్దనుకుంటారు. అందుకే 151 సీట్లు 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం మొన్న 11 సీట్లకు పరిమితం కావడానికి ఇదొక one of the big reason. ఇది మాత్రమే రీజన్ అని చెప్పను, కానీ ఇలాంటి వాళ్ళు చేసిన పనులు, ఇలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేసిన తీరు ఒక బిగ్ రీజన్. దీని నుంచి వైసీపీ రివైవ్ కావాలి. ఇప్పటికీ మేము అదే భాష మాట్లాడుతూ అదే వైఖరిలో ఉంటాం, అలాంటి సోషల్ మీడియాని ఎంకరేజ్ చేస్తామంటే రేపొద్దున కూడా వైసీపీ పార్టీకి పుట్టగతులు ఉండవు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా బాగుపడాలి, మళ్ళీ అధికారం రావాలి, పార్టీ సస్టైన్ కావాలి అంటే దీని మీద ఖచ్చితంగా రివ్యూ జరుపుకోవాలి.